నమస్తే, welcome back Purni YouTube express. ఇవాళ వీడియో వెల్లుల్లి egg curry అండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుంది కదా. చాలా సింపుల్గా ఎవరైనా చేసుకునేంత ఈజీ మెథడ్లో ఈ ఎమ్మీ ఎమ్మీ egg కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాము. వేడివేడి అన్నంలో కాస్త వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ చలికాలంలో ముఖ్యంగా ఇలా గరం గరంగా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఇక్కడ నేను 4 ఎగ్స్ని ఉడికించుకొని పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని పైన ఉన్న వైట్ పార్ట్ని మాత్రమే ఈ విధంగా కట్ చేసుకొని ఎల్లో పార్ట్ని సపరేట్ చేసుకోండి. మనం కూరలో ఎల్లో పార్ట్ని కట్ చేసుకొని వేసుకుంటే మొత్తం చితుకు చితుకు అయిపోతుంది కాబట్టి ఎల్లో పార్ట్ని అలా సపరేట్ చేసుకొని వైట్ పార్ట్ని ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసుకోండి. మీకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసుకోండి ముక్కల్ని. ఇక్కడైతే నేను పొడవుగా కట్ చేసుకుంటున్నాను ఎల్లో పార్ట్ని. ఇదే విధంగా మిగతా ఎగ్స్ని కూడా ఎల్లో పార్ట్ సపరేట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి 10-12 వెల్లుల్ని పొట్టుతో సహా వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1.5 టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోండి. వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. దీన్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టగానే ఈ ఫ్లేవర్ మాత్రం ఇంట్లో గుమగుమలాడుతుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 3-4 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లోనే వేస్తున్నానండి. ఇలా వేస్తేనే ఈ కూరకు టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోండి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి 4 ఉల్లిగడ్డల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని కలుపుకున్నారంటే ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా ఫ్రై అయిపోతాయి. మీ రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని కలుపుకొని ఈ విధంగా ఉల్లిగడ్డ ముక్కలు ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పేస్టు, అది వేసుకొని కలుపుకోండి. వెల్లుల్లి పేస్టు కలవడానికి కొద్దిగా టైం పడుతుంది కానీ ఉండలేమీ లేకుండా ఉల్లిగడ్డ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే కారం తొందరగా మాడిపోతుంది. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కలుపుకొని దీన్ని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోండి. ఒక్క నిమిషం ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్ ఉంది కదా, దాన్ని వేసుకోండి. వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదంటే కారం తొందరగా మాడిపోతుంది. ఇప్పుడు బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని దీన్ని 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇది 2 నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుందండి. ఇది 2 నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన tasty tasty egg curry ready అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది, ఎవరికైనా నచ్చుతుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మరి వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.